హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నాకైతే 2 బ్లౌజులు కుట్టేంత టైం పట్టిందండి. అంత టైం అనేది నాకు వేస్ట్ అయిందన్నమాట. ఎందుకో తెలుసా? ఫస్ట్ వచ్చేసి జిగ్జాగ్స్ మెథడు. సో పర్లేదులేండి, అలా వచ్చినా కూడా మనకి మోడల్స్ కుట్టడం అయితే వస్తుంది. ఇంకోటి వచ్చేసి చాలా తక్కువ క్లాత్ అండి, ఇష్టం వచ్చినట్టు వర్క్ వేసేసి మనకి ఇచ్చేశారు. మనకి ఇవ్వడం కాదు, అసలు కస్టమర్లు ఇలాంటివి వచ్చినప్పుడైతే నాకు ఏమనిపించింది అంటే కుట్టకపోవడమే మంచిది అనిపించింది. నిజం చెప్పాలంటే నాకు బాగా తెలిసిన వాళ్ళ బ్లౌజ్ కాబట్టి నేను ఒప్పుకున్నాను. ఇదే బ్లౌజ్ వేరే వాళ్ళ దగ్గర వస్తే మాత్రం నేను అస్సలు తీసుకోనండి. అంత టైం అనేది పట్టేసింది అనమాట. మనం ఇలాంటివి ఒప్పుకుంటే అమ్మే వాళ్ళు అమ్ముతారండి. మనం కుట్టడం మానేసామనుకోండి, అసలు అవతల వాళ్ళు కూడా అమ్మడం మానేస్తారు, వీళ్ళు కొనడం మానేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా టైలర్స్ కుట్టనంటున్నారు, ఇష్టం వచ్చినట్టు మార్కింగ్ వేస్తున్నారు. మనకి బ్లౌజ్ ఇచ్చి మార్కింగ్ వేసి కుట్టినవైతే చాలా ఈజీగా కుట్టచ్చు. అది కూడా కష్టం, ఈజీ ఏం కాదు. కానీ అసలు ఆ మార్కింగ్ లేదు, ఏమీ లేదు, నచ్చినట్టు ఎంత చిన్న చిన్న ముక్కల మీద వేసేసి ఏదో 100కో 150కో అమ్మేస్తారు కదా, అవతల వాళ్ళకి భయం ఉండట్లేదు అనమాట. సో కాబట్టి నేను మీ అందరికీ నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. సో ఇలాంటివి ఎలాంటి వర్క్ అయినా సరే మీరు ఇలాగా చిన్న చిన్న ముక్కలు ఇచ్చేసి కుట్టమంటే మాత్రం అస్సలు ఒప్పుకోవద్దు, కుట్టనని చెప్పేసేయండి. సో అవతల వాళ్ళు ఏం చేస్తారంటే కొనడం మానేస్తారు. మనం కుట్టడం మానేస్తే అవతల వాళ్ళు కొనడం మానేస్తారు. సో నాకు 2 బ్లౌజులు పట్టేంత టైం పట్టింది. నేను నెక్స్ట్ టైం మళ్ళీ ఇలాంటి బ్లౌజెస్ అస్సలు ఒప్పుకోను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఇలాగ మొత్తం కూడా తిప్పేశాను. హ్యాండ్ని తిప్పేసిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇది ఎలాగ తిప్పాను ఏంటనేది నేను నెక్ ఎలాగైతే కుట్టానో హ్యాండ్స్ కూడా అలాగే కుట్టానండి. ఇప్పుడు నెక్ అయితే చూపిస్తాను. ఫస్ట్ ఫ్రంట్ నెక్ చూపిస్తాను. ఎప్పుడైనా సరే ఇలాగా మగ్గం వరకైనా ఏదైనా సరే వచ్చినప్పుడు ఫస్ట్ రౌండ్గా ఒక కుట్టు వేసేసుకోవాలి, దూరంగా, దగ్గరగా కాదు, దూరంగా కుట్టుకు వేసుకున్న తర్వాత అప్పుడు ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. నేను అప్పుడు చూపిస్తాను చూడండి. దీని మీద ఇలా పెట్టేశాను. నెక్ రౌండ్ అనేది వీళ్ళ డీపుగా ఎక్కువ ఉంది డీపు, కానీ మనం కొలత బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా నేను వీలర్ సహాయంతో ప్రెస్ చేశాను కదా, ఆ మార్కింగ్ అనేది బయటకు కనిపిస్తుంది చూడండి. ఇలా నీట్గా రౌండ్గా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు జిగ్జాగ్ మెథడ్లో కుట్టాలన్నమాట. అంటే అది షేప్ ఎలా ఉందో సేమ్ అలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, అంతే. ఈ కార్నర్స్ అనమాట. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, మళ్ళీ సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, ఇంతే, ఇంకేమి లేదు. ఆ కార్నర్ దగ్గరికి వచ్చేసరికి సూదిని కిందకి దింపాలి, మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇటు, అంతే. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న టక్స్ ఇవ్వాలండి. అది కూడా కార్నర్కి, మనకి ఇక్కడ షార్ప్గా ఉంటుంది కదా, ఈ కార్నర్కి అనమాట. ఇలాగా ఇలా కార్నర్కి ఇలాగ టక్స్ ఇచ్చేసుకుని అది కుట్టు అనేది కట్ అవ్వకూడదండి. కట్ అయితే మాత్రం ప్రాబ్లం అయిపోతుంది, కుట్టు కట్ అవ్వకూడదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ నాకు కొంచెం కుట్టు అనేది సరిగ్గా పడలేదు, అందుకని మళ్ళీ ఒక కుట్టు వేసాను. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకోవాలి, చక్కగా స్లోగా ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకోండి ఇలా ఓపెన్ చేసుకోవాలి. మీకు ఫింగర్ అనేది సరిపోదనమాట, అంటే అంత చిన్నగా జిగ్జాగ్ ఉంది కాబట్టి నేను ఒక పెన్ అయినా సరే లేదంటే ఏదన్నా ఒక స్క్రూ డ్రైవర్ సహాయంతో ఇలాగా షార్ప్గా తీస్తున్నాను, లేకపోతే రాదండి, మనకు తీయకపోతే షార్ప్గా రాదు. ఇలా కొంచెం కొంచెం స్లోగా చూడండి, మనకి ఎటు వీలుగా ఉంటే అటు ఇలాగా తీస్తే మనకి అలా జిగ్జాగ్ షేప్ అనేది వి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. దీనిపైన మళ్ళీ కుట్టు వేయాల్సిన అవసరం లేదు. సేమ్ ఇదే మెథడ్లోనే హ్యాండ్స్ కూడా కటింగ్ చేసి స్టిచ్ వేసాను అనమాట. ఇలాగ స్టిచ్ వేసేసి ఇదే టిప్ తోటి బయటకు తీసాను. ఇలాగ స్లోగా తీసుకోవాలి, కొంచెం టైం టేకింగ్. ఇక్కడ కట్ వర్కా జిగ్జాగ్ వర్కా అనేది తర్వాత పక్కన పెడదాము. మెయిన్ వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మార్కింగ్ వేయడం ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత తక్కువ క్లాత్ తోటి వేయడం. షేప్ బెల్ట్ కూడా నా క్లాతే లేదండి, నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను. సో స్టిచ్చింగ్ పెట్టండి అక్క కంపల్సరీ అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట. చూడండి నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఐరన్ చేసేసుకున్నా పర్లేదు, లేదంటే చేతితోటి గట్టిగా ప్రెస్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా ఇలాగా కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. నేను ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత నాకేమనిపించిందంటే కుట్టకపోవటమే. ప్రతి ఒక్క టైలర్స్ ఇలాంటివి వచ్చినప్పుడు కుట్టకపోవటమే నయమండి. ఇంకా కొనడం మానేస్తారు, అవతల వాళ్ళు అమ్మడం కూడా మానేస్తారనమాట. మనం కుట్టేంతసేపు ఇలాంటి బ్లౌజులు వస్తూనే ఉంటాయి, మనకి మరి మనీ కూడా ఎక్కువ ఇవ్వరు. నాకు ఇప్పుడు 2 బ్లౌజులు పట్టేంత టైం పట్టింది, ఆ 2 బ్లౌజులకి ఇచ్చేంత మనీ ఇస్తారు ఇవ్వరు. కనీసం ఒక 100 రూపీస్ కూడా ఎక్కువ ఇవ్వరండి. అలా ఉంటుంది మా సైడ్ మాత్రం. ఇది మా ఫ్రెండ్ బ్లౌజ్ కాబట్టి నేను ఏమనట్లేదు, కానీ మామూలుగా చెప్తున్నాను. వేరే వాళ్ళ బ్లౌజులు అయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఇదే బ్లౌజ్ ఇలాంటి బ్లౌజ్ ఇంకొకరు తీసుకొచ్చారనుకోండి, నేను అస్సలు ఒప్పుకోనండి. మీరు కూడా ఒప్పుకోకండి, డబ్బుల కోసం అని కాదు, తలనొప్పి, పైగా మనకి ఇంకా వర్క్ మీద ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇష్టం కాక ఇష్టపడి కుడతాం కదా, అది కాస్త మనకి చిరాకులాగా వచ్చేస్తుంది. ఇంకా మనకి నెక్స్ట్ బ్లౌజ్ మీద ఎఫెక్ట్ పడుతుంది అది. ఇంకా ఆ రోజు అంతా కూడా బ్లౌజులు కుట్టలేం, ఇంకా చిరాకు వచ్చేసి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇంకా అన్నీ అతుకులేనండి. ఎక్కడైతే నాకు క్లాత్ అవసరమో ఆ క్లాత్ అంతా కూడా ఇలాగ అతుకులు వేసేసాను. ప్రతి చిన్న పీసు దాచిపెట్టానండి, అసలు కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా చూసుకున్నాను అనమాట. ఎందుకంటే మన దగ్గర క్లాత్ లేదు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు జాయింట్ పడింది. ఇక్కడ నీట్గా స్టిచ్ వేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసాను ఇలాగా. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం కూడా ఇలా ఎక్కడైతే మనకి జాయింట్లు పడతాయో అన్ని చోట్ల వేసాను. ఫస్ట్ మెయిన్ డాట్ వేసేసానండి షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి సెకండ్ వైపు ఫ్రంట్ పార్ట్ అయితే నాకు అసలు సగానికే లేదండి క్లాత్ అనేది. సో ఇప్పుడు నేను సగం క్లాత్ అడ్జస్ట్మెంట్ చేయాలి. ఆ తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ కూడా కావాలి. సో మనకి ఎడమ చేతి వైపుకి మనం ఎలాంటి నెక్ డిజైన్ ఉండదు, అవసరం లేదు కూడా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే పైపింగ్ అని వేస్తాను, లేదంటే హెమ్మింగ్ పట్టి అయినా కుట్టేస్తాను. ఇప్పుడు నేను చూడండి సగం వరకే మనకు వచ్చింది కదా, ఇలాగే వచ్చింది. ముందు లైనింగ్ని జాయిన్ చేసేస్తున్నాను. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత అప్పుడు ఏమైనా ఎగస్ట్రా ఎంత పడుతుందో అంతా నేను జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేయండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఇది ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ మనకి క్లాత్ కావాలి కదా, చూడాలి క్లాత్ అనేది ఎక్కడ ఉంటుంది ఏంటనేది. నాకు ఇక్కడ ఉంది క్లాత్ నాకు కొంచెం, సో దీన్ని అడ్జస్ట్ చేసేస్తున్నాను నేనైతేని ఇలాగా. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత టక్స్ పెట్టేసుకోండి. ఇలా టక్స్ పెట్టుకుని ఇక్కడ కూడా షోల్డర్కి తినగా కుట్టు వేసేసేయండి. కుట్టు వేసిన తర్వాత మళ్ళీ మెయిన్ డాట్కి తిన్నగా ఒకటి, మొత్తాన్ని 3 డాట్స్ వేసేసుకోవాలి, 3 డాట్లు కూడాని. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ క్లాత్ కావాలి కదా, ముందు వచ్చేసి మనకి నెక్ రెడీ చేసేసుకుందాం. బ్యాక్ నెక్ రెడీ చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమైనా క్లాత్ నెక్ దగ్గర క్లాత్ మిగులుతుంది కదా, ఆ మిగిలిన క్లాత్లో మనం షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలి. అలా కొంచెం ప్లాన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్ విడ్త్ అంతా కూడా కొంచెం డిఫరెంట్ ఉంది కానీ మరి అంత ఎక్కువ లేదు. ఎలాగో ఇది కట్ వర్క్ కాబట్టి మనకి సెట్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు.
సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రౌండ్ స్టిచ్ వేసేసేయండి. ఎప్పుడు కూడా నేను రౌండ్ స్టిచ్చే వేస్తానండి. ఇప్పుడు జిగ్జాగ్ మెథడ్, అంటే నేను ఎలాగైతే హ్యాండ్కి స్టిచ్ వేసానో సేమ్ అదే విధంగా స్టిచ్ వేస్తున్నాను. ఇలా మొత్తం సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపడం. ఫ్రంట్ నెక్ చూపించాను కదా, సేమ్ అంతే. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపటం. ముందు రౌండ్ నెక్ వేసేసుకోవాలండి. రౌండ్గా నెక్ వేసుకున్న తర్వాత మీరు నేను చెప్పిన ఈ మెథడ్ ఫాలో అయ్యారనుకోండి, ప్రాసెస్ చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, అంతే. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. దగ్గరగా కొంచెం సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపితే చక్కగా వచ్చేస్తుంది మీకు. అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపేసి పాదాన్ని పైకి లేపడమే. ఇలా అన్నీ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపటమే. ఇలా మొత్తం కూడా చూడండి. కొంచెం టైం టేకింగ్ అంతే, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. కొంచెం టైం పడుతుంది అనమాట. అంటే అదన్నీ అడ్జస్ట్ చేసి కుట్టాలి కదా, అందుకు. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలండి, అంతే సరిపోతుంది. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపడమే. నేను ఫాస్ట్గా పెట్టాను వీడియో, ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతా కూడా అంతే. ఈ కట్ చేసిన పీస్ ఉంది కదా, ఈ పీస్ మనకి ఒక షేప్ బెల్ట్ కింద వాడుకోవాలన్నమాట. ఆ ఏ షేప్ బెల్ట్ లెఫ్ట్ సైడ్కి వచ్చేది, అలా వచ్చేది వాడుకుంటేనే మనకి నీట్గా కనిపిస్తుంది. రైట్ సైడ్ వైపుకి ఎన్ని అతుకులు వేసినా పర్లేదు. ఇక్కడ చూడండి నేను ఎలాగ కట్స్ ఇస్తున్నాయి చూడండి. ఇలాగా చిన్న చిన్నగా కట్స్ పెట్టేసుకుంటే మనకి మంచిగా తిరుగుతుంది అనమాట. ఇలాగా ఇలా చిన్న చిన్నగా కట్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. చూడండి ఇలాగా చిన్నగా టక్స్ పెట్టేసుకోవాలన్నమాట, సరిపోతుంది. మరీ దగ్గరగా పెట్టేసుకోకండి, స్లోగా కుట్టండి. వీడియో నేను ఫాస్ట్గా పెట్టినందుకు నేను ఇలా ఫాస్ట్గా కుట్టినట్టు అనిపిస్తుంది, కానీ నేను అసలు ఫాస్ట్గా కుట్టనండి. ఇలాంటివన్నీ కూడా చాలా లేట్గానే కుట్టుకుంటాను. మళ్ళీ ఏమైనా కట్ అయిందంటే డబుల్ వర్క్ మనకే. ఇది అయిపోయిన తర్వాత ఇలాగ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేశాను. నేను చూపించాను కదా ఫ్రంట్ నెక్కి ఎలాగైతే ఓపెన్ చేశానో సేమ్ అనమాట, అలాగే ఓపెన్ చేసేయాలి. చూడండి, కొంచెం కొంచెం ఏదైనా పిన్ను ఏదో ఒకటి మరీ చిరిగిపోకుండా చూసుకోండి. అంతే, ఇలాగ మొత్తం కూడా స్లోగా ఓపెన్ చేసేసుకుంటూ టాప్ స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, షేప్స్ అనేవి అలా వస్తాయన్నమాట. ఇలా నీట్గా ఓపెన్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కొంచెం కొంచెం ఇలా ఓపెన్ చేసుకుని వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా కొంచెం కొంచెం ఇప్పుడు టాప్ స్టిచ్ మొత్తం లైనింగ్ అంతా ఒరిజినల్ క్లాత్ని కలిపేసుకుని ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలన్నమాట. లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూడండి, ఇలా కొంచెం కొంచెం చాలా కట్స్ ఉన్నాయండి, అందుకనే లేట్ అవుతుంది, ఎక్కువే ఉన్నాయి కట్స్. ఇలా అన్నమాట. ఇలా కొంచెం కొంచెం ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఇది అయిపోయిన తర్వాత చూసారా చక్కగా వచ్చేసిందో. కొంచెం కష్టపడినా కూడా ఫినిషింగ్ బాగా వచ్చింది. ఇప్పుడు మొత్తానికి ఇలా ఎక్కడైనా మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే అవన్నీ బయటకు తీయాలి. ఇలాగ ఇలా కొంచెం కొంచెం ఓపెన్ చేసేసుకుని ఇలా కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం లైట్గా, మరీ ఎక్కువ అనేకండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా అన్నమాట. ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇంకా దీనికి ఏం అతుకులు పడవలేండి, అతుకులు ఏమి ఎక్కువ పడవు.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా ఎలా కట్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసేయండి. ఇక్కడ కొంచెం పడుతుందండి క్లాత్, మరీ కట్ అయిపోయింది కదా ఎక్కువ, కొంచెం క్లాత్ పడుతుంది ఇలాగా. సో ఇన్ని తిప్పలు పడే బదులు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కుట్టనని చెప్పేస్తే వాళ్ళు కొనుక్కోరు, ఇంకా మా టైలర్స్ కుట్టట్లేదని చెప్పేసి. ఇంకా కొనడం మానేస్తే వాళ్ళు కూడా ఇంకా అమ్మడం మానేస్తారు. కానీ ఏంటంటే వాళ్ళు తక్కువ రేటుకి అమ్ముతారు కదా, ఇంకా ఎలాగైనా కుట్టించేసుకోవచ్చు అని చెప్పేసి తెచ్చేసుకుంటారనమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ నాకు నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, అది వచ్చేసి నాకు ఎడమ చేతి వైపుకి రావాలండి. కుడి చేతి వైపుకి రావాలి. ఇలా జాయింట్లు పడ్డాయి అనుకుంటే మీరు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ముందైతే ఇలా జాయిన్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇంకొక జాయింట్ పడుతుంది ఇక్కడ. అన్నీ అతుకులేనండి, రైట్ సైడ్ వైపుకి వచ్చేది ప్రతిదీ కూడా అతుకులే వేసే చేయాల్సి వస్తుంది. క్లాత్ లేదు ఇంకా మన దగ్గర. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకుని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అది కూడా నెక్ దగ్గర కట్ చేసిన పీస్, నాకు కొంచెం పొడుగు తక్కువైంది అందుకని చెప్పేసి మళ్ళీ నేను కొంచెం క్లాత్ అయితే జాయిన్ చేశాను. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు మీకు ఏ షేప్ ఎటువైపు వస్తుందో చెక్ చేసుకుని కుట్టేసుకోండి, సరిపోతుంది. మీరు ఎటు సైడ్ నుంచి కుట్టుకున్నా పర్లేదండి, కరెక్ట్గానే వచ్చేస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రేట్గా. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్, ఇలా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు 3 ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఉక్సు పట్టి కుట్టేస్తున్నాను, ఎందుకంటే నెక్ అనేది రెడీ అయిపోయింది కదా అందుకుని. స్టార్టింగ్లో అంటే పైనుంచి కుట్టాలండి. 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, పైనుంచి కుట్టాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇది చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసేసేయాలి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు కాజా పట్టి కుట్టుకోవాలి, ఎందుకంటే మనకి నెక్ అనేది కుడి చేతి వైపుకు ఉంది కదా, ముందు అది రెడీ చేసేసుకోవాలన్నమాట, అప్పుడు ప్రాబ్లం రాదు. ఇప్పుడు ఇక్కడ కూడా షేప్ బెల్ట్ అయితే రెడీ చేసేస్తున్నాను. షేప్ బెల్ట్ ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి ఖర్చు అంతా కూడా ఇలాగా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్ డాట్, తర్వాత ఉక్సు పట్టి. ఇక్కడ నాకు కొంచెం పొడుగు తక్కువ వచ్చింది, అందుకనే డాట్ విడత అనేది తగ్గించాను. అయిపోయిందండి. చూడండి, నేనైతే 3 ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ తీసుకుందాం అనుకున్నాను, కానీ నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి లైనింగ్ క్లాత్ ఒకటే తీసేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసుకున్నారంటే మీరు కాజా పట్టి కూడా రెడీ అయిపోతుంది ఇలాగా. ఓకేనా? ఇప్పుడు చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది, మరి ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఇప్పుడు నేను హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? హెమ్మింగ్ పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. క్రాస్గా తీసుకోవాలి, స్ట్రైట్గా తీసుకోకూడదు, క్రాస్ కటింగ్, లేదంటే నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలాగా కొంచెం జాయిన్ చేస్తున్నాను, పొడుగు సరిపోలేదు. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నెక్ రౌండ్ అనేది ఇలాగ కుట్టుకుంటూ వచ్చేసుకొని రౌండ్ తిరిగే చోట చిన్న టక్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. అంటే కొంచెం నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం హెమ్మింగ్ పట్టి ఎంత అయితే ఖర్చు పెట్టుకుని కుట్టుకున్నామో అంత ఖర్చు వెడల్పుతోటి పట్టి కుట్టుకోవాలన్నమాట. అలా కుట్టుకుంటేనే ఫినిషింగ్ బాగుంటుంది. అందుకనే ఖర్చు అనేది కరెక్ట్గా కుట్టుకోవాలన్నమాట. పైనుంచి లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చక్కగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి. ఇక్కడ నేను క్లాత్ ఎగస్ట్రా ఉంటే కట్ చేస్తున్నాను. నెక్ దగ్గర క్లాత్ అనేది ఎగస్ట్రా ఉంటే కట్ చేసేస్తున్నాను. ఇలా కటింగ్ చేసేసిన తర్వాత ఒకసారి చెక్ చేయండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసేద్దామండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయింట్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఇలా పెట్టేసుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసేయాలి. పట్టీ చెప్తాను కదా నేను, కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని. ఇలా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు పైన ఇలా పెట్టేసుకుని కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను నీట్గా రావడానికి. ఇలా స్ట్రేట్ కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు నడుము దగ్గర, ఫ్రంట్ పార్ట్ దగ్గర ప్రతి చోట కూడా మీరు మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నడుము దగ్గర మార్కింగ్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ప్రతి చోట కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని, జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర కొంచెం స్లోప్ ఇవ్వాలి. నేను చెప్తాను కదా డీప్ నెక్ బ్లౌజ్లకి అలాగే ఇవ్వాలండి. ఇలాగా ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి నెక్ దగ్గర కొంచెం స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలండి, లేదంటే మనకి షోల్డర్ దగ్గర క్లాత్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అందుకుని ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్కు ఫ్రంట్, బ్యాక్కు బ్యాక్ అండి. ఓకేనా? ఫ్రంట్కు ఫ్రంట్, బ్యాక్కు బ్యాగు.
ఇలాగా. తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలాగా. కొంచెం ఇక్కడ ఖర్చు సరిగ్గా రాలేదు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. కరెక్ట్గా ఇలాగా మిడిల్లో పెట్టేసుకోండి. ఒక చిన్న టక్ అనేది పెట్టేసుకుని మళ్ళీ ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ అనమాట. ఇటువైపు కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతేనండి. సైడ్ జాయిన్ చేసేద్దాం. కామన్ అండి, సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎలాంటి మార్పులు లేవు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఇంకేం అవసరమే లేదు పెద్దగా కొలతలు అనేవి. హ్యాండ్ కొంచెం లూజ్ పెట్టమన్నారు అంతే, అదొకటే చూసుకోవాలి. హ్యాండ్ లూజు ఫస్ట్ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ నడుము దగ్గర ఒక మార్కింగ్ వేసేసాం కాబట్టి మళ్ళీ స్పెషల్గా అవసరం లేదు. ఇప్పుడు కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. స్ట్రైట్గా స్టిచ్ వేసేస్తే ఒక కుట్టు వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవాలండి. అలా 3 స్టిచెస్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట సైడ్ జాయిన్ చేసేది. మీరు ఖచ్చితంగా ఒక బాబినంతా ఫుల్గా థ్రెడ్స్ రెడీ చేసుకుంటే ఒక బ్లౌజ్కి అయితే వచ్చేస్తుంది. కానీ నాకు అతుకులు ఎక్కువ వేసాను కదా, అందుకని క్లాత్ కూడా ఎక్కువే పట్టింది, టైం కూడా ఎక్కువే పడుతుందండి. మనకి క్లాత్ ఎక్కువే పడుతుంది, టైం కూడా ఎక్కువే పడుతుంది. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత సైడ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి.
ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు రెండో హ్యాండ్ అండి, రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా ఆల్రెడీ ఒక హ్యాండ్ దగ్గర కుట్టు వేసాం కదా, దాని ప్రకారమే కుట్టేసుకోవచ్చు. దీనికోసం మళ్ళీ స్పెషల్గా ఏం కొలత అవసరం లేదు. కానీ కొంతమందికి చెప్తా ఉంటాను కదా నేను, ఒక హ్యాండ్ లూజ్ ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది, వాళ్ళకి మాత్రమే మీరు మళ్ళీ కొలత చూసుకోవాలన్నమాట. సో నాకు ముందే కొత్త వాళ్ళు వస్తే ముందే చెక్ చేసేసుకుంటాను అసలు వీళ్ళ బాడీ ఫిట్టింగ్ ఎలా ఉంది ఏంటనేది. ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ అనమాట. సైడ్కి ఇంకో కుట్టు వేసేసేయండి సైడ్కి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి.